నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మాట్లాడుతున్నాం. ఈ తర్వాత భగవద్గీత అంటే ఏంటి? మనం మన నిజం చెప్పాలంటే మన శాస్త్రం ఏంటి అసలు? మన శాస్త్రాలు ముఖ్యంగా మన వాళ్ళు చేస్తుంది ప్రస్థానత్రయం మాత్రం 100% మన శాస్త్రం అని చెప్పారు. ఏంటవి? ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు. అంటే ఏంటి అసలు జ్ఞానం అంటే ఏంటి, దాన్ని ఎలా మనం ఆచరించాలి, దాన్ని ఎలా అప్లై చేసుకోవాలి, అల్టిమేట్ ఏంది అనేటువంటి విషయం చెప్పారు. అంతకంటే ఇంకేం లేదు. అల్టిమేట్గా అసలు మన ప్రాబ్లం ఏంది, మనకేంటి, భగవతత్వంలో నుంచే మనం వచ్చాము, ఉన్నది ఒకటే నిరాకారం అనేటువంటి విషయం సాంఖ్యయోగంలో చెప్పాడు. అది జ్ఞానం అంటే ఏంటి? ఒక్క విషయం తప్ప వ్యక్తమైందంతా కూడా ప్రకృతే. ప్రకృతి అంటే ఏంటి? ప్రకృతి అన్నా, మాయ అన్నా, ఆ తర్వాత ఇంకేమంటారు, జగన్మాత అన్నా, శక్తి అన్నా, తర్వాత మూల ప్రకృతి అన్నా, ప్రధానమన్నా అంతా ఒకటే. కాకపోతే ఏంటంటే పేర్లు మార్చుకొని ఎవరికెవరికి అనుగుణంగా పెట్టుకున్నారు. ఆ తర్వాత ఆ మహా ఋషులకి ఏంటి, వాళ్ళకి అందినది ఏంది, వాళ్ళకి పంచభూతాలు కంటికి కనపడ్డాయి. తర్వాత వాళ్ళు ధ్యానంలో కూడా వాటికి సంబంధించినటువంటి పనులు, వాటి ఊహలు చేసుండొచ్చు, అంతే కదా. ఇప్పుడున్నంత ఊహాశక్తి అప్పుడు ఎంతవరకు ఉంటుందో తెలియదు కదా, వాళ్ళు రిసీవ్ చేసుకొని ఉండొచ్చు. తర్వాత వాళ్ళ కంటికి ఇంకా ఏం కనపడ్డాయి? మన బుద్ధి కనపడింది, మన మనసు కనపడింది, మన అహంకారం కనపడింది. అహంకారం అంటే ఏంటి? శరీరం. వీటన్నిటితో పాటు భూమి మీద ఉన్నటువంటి చెట్లు, జామలు, కొండలు అన్నీ కనపడ్డాయి. తర్వాత ప్రతి దాంట్లో కూడా జీవత్వం కనపడింది, అంతే కదా. ఈవెన్ కొండ కూడా ఒక 100 200 ఇయర్స్ తర్వాత వెళ్ళి చూస్తే కొద్దో గొప్ప కొంచెం గ్రోత్ కనపడుతుంది. చైతన్యం అంటే ఏంటి అంటే శక్తి. శక్తి అంటే ఇంకా చెప్పాలంటే జీవశక్తి. అంటే ఏం చెప్పాడు పరమాత్మ తత్వశక్తి? నా నుంచే అష్ట ప్రకృతులు వచ్చాయి, వాటితో పాటు జీవశక్తి కూడా వచ్చింది అన్నాడు. అట్లాగే ఇప్పుడు మనం తీసుకుంటే మన దగ్గర ఏమున్నాయి? మన దగ్గర జీవశక్తి ఉంది, అంతే కదా. ఇప్పుడు నేనున్నాను, సో అండ్ సో, నా దగ్గర ఒక ప్రాణం ఉంది. ఆ శక్తి ఉండబట్టేగా నోట్లో నుంచి మాట వస్తుంది. తర్వాత ఏం మాట్లాడాలి అనేటువంటి విషయం ఏముంది? అది జ్ఞానం, ఆలోచన. ఈ రెండు కలిపి దేని ద్వారా వ్యక్తం అవుతున్నాయి? అహంకారం అంటే ఏంటో ఒక రూపం ద్వారా వ్యక్తం అవుతున్నాయి. వీటికి అనుగుణంగానే పాపం వాళ్ళు ఏం చెప్పారు? సత్వతమ రజో గుణాలు అని చెప్పారు. మూడు గుణాలు మన దగ్గర ఉంటాయి. కాకపోతే ఏ గుణం మనం డామినేట్ చేస్తే ఆ గుణం ప్రకారం వ్యవహరిస్తాం. సత్వగుణం అంటే ఏంటి? జ్ఞానం. అసలు ఏంటి? ప్రతిదీ ఉంటుంది, వెళ్ళిపోతుంది, అయిపోతుంది, దాని గురించి అంత టెన్షన్ ఎందుకు, అసలు ఏంటి అనేటువంటి వ్యవహారాన్ని విచారణ చేయడం జ్ఞానం. ఎప్పుడు విచారణ చేస్తాము? మన శరీరానికి సంబంధించిన ధర్మాలన్నీ ఏ మరక లేకుండా వదిలిచ్చేసే పూర్తి చేసేసుకొని మనసు నిశ్చలంగా పెట్టుకొని, తర్వాత మనసు మీద కొంచెం మనం ఇంద్రియాల మీద నిగ్రహం పెట్టుకొని, అమ్మ నేను ఇది తినందే ఉండలేను అంటారు. అంటే ఏంటి? తినందే ఎందుకు ఉండలేవు అంటే నీకు ప్రాణశక్తి లేదు. అమ్మ నేను ఇలా చెయ్యి, వీళ్ళని చూడందే నేను ఉండలేను, నీ దగ్గర శక్తి లేదు. అందుకని ఈ శక్తిని ఎలా పెంచుకోవాలి అంటే ఇదంతా ఏంటి నిజం చెప్పాలంటే అర్జునుడు విషాద యోగం అన్నాడు. ఈ అర్జునుడు చంపితేనే వాళ్ళందరూ చచ్చిపోతారా?
అర్జునుడు ఉన్నంతకాలమే వాళ్ళు ఉంటారా? మరి ఆయన పోయినాడు కదా. కాకపోతే ఏంది, నాది అనేటువంటి అహంకారం మమకారం అన్నాడు. ఈ నాది అహంకారం మమకారం ఎక్కడుంది? మనసులోనే ఉంది. అందుకే వాటిని ఏమన్నారు? భావాలు అన్నారు. వాటిని చిత్తవృత్తులు అన్నారు. చిత్తవృత్తులు అంటే మూడు రకాల భావాలు. చిత్తం ఒక ఆలోచన వచ్చింది, తర్వాత భావం ఏంటి, దాని గురించినటువంటి సంకల్పం ఉందా లేదా అనేటువంటి ఒక ఫీల్ కలిగింది. ఆ తర్వాత మూడోది వచ్చి అహంకారం, will power చేయడం జరిగింది. అన్నీ మళ్ళీ మూడుకు అనుగుణంగానే ఉన్నాయి. సత్వతమో రజోగుణాల్లో అవస్థాత్రయం. నిద్రలేస్తాము, నిద్రలేచినప్పుడు రాత్రి పడుకున్నవాడు లేడు, కలలో ఉన్నప్పుడు మళ్ళీ నిద్రలేచిన తర్వాత కలలో ఉన్నవాడు వేరు. కానీ ఈ మూడు స్థితుల్లో మనతో ఉన్నదైతే నిరాకారమైనటువంటి పరమాత్మ తత్వ స్థితి. ఆ నిరాకారమైనటువంటి స్థితే జ్ఞానము అంటే చైతన్యం అన్నాడు. ఇటు జ్ఞానశక్తి ఇటు క్రియాశక్తి రెండు కలిపే పనిచేస్తున్నాయి, లేకపోతే చెయ్యవు. పొద్దున్నే లేచి లేవాలి అనేటువంటి ఆలోచన, ఏ పని కోసం ఉన్నామనేటువంటి భావన లేకపోతే నిద్ర లేవము. నిద్ర లేవకపోతే మనం లేము. మనం లేవంటే మన జ్ఞానం ఉందో లేదో ఉందంటున్నారు, కానీ మన శరీరం అయితే లేదనమాట. ఇది పరిస్థితి. అంటే ఇప్పుడు ఇక్కడ మనం ఈ భగవద్గీతలో మహానుభావులు ఏం చెప్పారు? నిన్ను నువ్వు ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని సర్వజీవ మానవాళికి కొన్ని వేల సంవత్సరాల నాడు చెప్పారు. ఇది ఒక వేరే దేశస్తులకు మనకి రాదు, మన హిందూ సాంప్రదాయం అంత గొప్ప సాంప్రదాయం లేదు. ఇవన్నీ కూడా మన మనసు చేసుకున్నటువంటి ఇరుకు వ్యవహారం. అందుకని ఇక్కడ భారతదేశంలో ఏంటి ఇది, దీన్ని ఏమన్నారంటే సౌభ్రాతృత్వం అన్నాడు. అంటే ఏంటి? సర్వమన సమానత్వం. ఎంత వండర్ఫుల్గా చెప్తున్నాడు భగవద్గీతలో. ఎవరు ఏ రకంగా పూజిస్తే వాళ్ళు నాకు ఆ రకంగా ఉపయోగమే అని అంటాడు. ఎవరు ఏ రకంగా పూజిస్తారు? ఎవరి కోరికలకు అనుగుణంగా వాళ్ళు పూజిస్తారు. అల్టిమేట్గా కోరిక తీరిన తర్వాత ఇంకా కోరిక మీద ఉండదు కదా. అదే చెప్తున్నాడు భగవద్గీతలో. తర్వాత ఇప్పుడు ఇంకా ఏంటి, ఇప్పుడు మనం ఏం చదువుకున్నాము? అర్జునుడి విషాద యోగం మొదలుపెట్టి ఇప్పుడు మనము జ్ఞాన విజ్ఞాన యోగం 7వ చాప్టర్ చదువుకుంటున్నాం. అర్జునుడి విషాదం ఎట్లా అయింది అంటే, ఏ విషయమైనా చూడండి, మనము బాధలో ఉన్నప్పుడే మన దగ్గర ఉన్న వాళ్ళు ఎవరు కరెక్టు ఎవరు కరెక్ట్ కాదనే విషయం తెలుస్తుంది. అంటే ఏంటి, మన అనుభవం వాళ్ళన్నీ కూడా మన బాధలోనే వస్తాయి. సంతోషంగా ఉన్నప్పుడు ఎవరు రారు. మనకేదైనా సంతోషం ఉంది, హాహా ఓహో అంటారు, అందరు వెళ్ళిపోతారు. కానీ మనకేదైనా ఒక సమస్య వచ్చినప్పుడు మనతో ఎవరున్నారు, నిజంగా ఎవరు ఏంటి అనేటువంటి విషయం మనకు అవగాహన వస్తుంది. అంటే అల్టిమేట్ ఏంది, మనకున్నటువంటి ప్రతి అనుభవంలో ప్రతి దాంట్లో అంటే ఏంటి, మనం ఎవరితో మాట్లాడినా, మనం ఏదైనా చేస్తున్నా, ఎవరి గురించి ఆలోచన చేస్తున్నా, మన అనుభవంలో నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. పాఠాలు ఒకవేళ మనకు సొంతంగా రావక్కర్ల, పక్కన చూసైనా నేర్చుకోవచ్చు. అంటే ఏంటి, జీవుడు అంటే ఇలానే ఉంటాడు. దైవత్వానికి అంటే ఏంటి, ఈ జీవత్వం అనేటువంటి ఈ హ్యుమానిటీ నుంచి దైవత్వానికి వెళ్ళాలి. దైవత్వం అంటే ఏంటి, దైవత్వం ఉన్నాడు దేవుడు అని చెప్పాడా? చెప్పలే. ఆయనకు సంబంధించినటువంటి లక్షణాలు చెప్పాడు. ఏంటి ఆ లక్షణాలు? వ్యాపించినవాడు, కోరిక లేనివాడు, తర్వాత గుణాలు లేనివాడు, తర్వాత క్షమ, దయ, జాలి, ప్రేమ. అల్టిమేట్ ఏంటి, ఈ ఇప్పుడు భక్తి భావంలో చెప్పేది ఏంటి? ప్రేమ. ఏంటి ఆ ప్రేమ? నువ్వు తప్ప నాకెవరు లేరు అనేటువంటి సరెండర్ అయ్యేటువంటి విధానం ప్రేమ అన్నాడు. అలా కనుక ఎవరైతే ప్రేమగా నాతో ఉంటారో వాళ్ళని కూడా నేను అలానే చూస్తాను. ఆ తర్వాత వాళ్ళ యోగక్షేమాలన్నీ నేనే నేనే అంటే ఎవరు? ఆ భగవతత్వం ఎక్కడుంది? ఇక్కడే అనుకుంటున్నాం కదా.
ఉంటుంది. కాకపోతే ఇలా ఉండడం అనేది అంత తేలికైన కాదు. ఎందుకంటే భౌతికంగా రకరకాలవన్నీ మనకు కనిపిస్తున్నాయి కదా, ఇందులో నుంచి బయటపడి ఉండడం అంటే అంత తేలిక కాదు. కాకపోతే ఏంటంటే చెయ్యలేకుండా ఉండేటువంటి అసాధ్యమైన విషయం అయితే కాదు. నీ మనసుని ఎట్లా కర్మయోగంలో నిష్కామ కర్మగా చేసి ధర్మాన్ని పాటించి మనసు మీద పనిచేసుకొని తర్వాత భక్తికి వచ్చిన తర్వాత ఒక విషయం మీద మనసు నిలబడుతుంది. ఆ విషయం నువ్వు కూర్చున్నా నిలబడ్డా అది తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయం నువ్వు చూడడం అలవాటు చేసావంటే ప్రకృతి, అష్ట ప్రకృతులు, జీవత్వం అంతా కూడా నా దగ్గర నుంచే వచ్చింది కాబట్టి నేను కానీ ఇంకోటి లేదు అనేటువంటి విషయం నీకు అవగాహనకు అవుతుంది. అల్టిమేట్గా ఇప్పుడు మనం భౌతికంగా తీసుకుంటే ఏంటి, ఏది సృష్టించుకున్నా మనమేగా, మన అమ్మా నాన్న మన సృష్టి వల్లే వచ్చారు, మనం వాళ్ళని ఎన్నుకుంటే కదా మనం వచ్చాము. తర్వాత మన పిల్లలు ఇలా ఉండాలనేటువంటి విషయం మనం ఎన్నుకుంటే కదా వచ్చారు. తర్వాత మన ఆస్తి మనం ఎన్నుకుంటే వచ్చారు కదా. అంటే ఏంటి, ఉన్నదంతా నేను తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయం మనకు అవగాహనకు అవుతుంది కదా. అందుకనే పాపం ఆ మహానుభావులు రెండు ప్రిన్సిపల్స్ కనుక మనం ఫాలో చేస్తే మన లైఫ్ వండర్ఫుల్ అన్నాడు. ఫస్ట్ది ఏంటి, పరమాత్మతత్వం అనేటువంటి నిరాకారం, ఏమీ లేని దాంట్లో నుంచి వ్యక్తమైందంతా ఏంటి, వ్యక్తమైందంతా కూడా మాయ. అంటే ఏంటి, ఆయన ఆలోచనేగా, ఆయన ఆలోచన అనుగుణంగా అది ఉంది ఉన్నట్టుగా. ఇప్పుడు మన ఆలోచన కూడా ఏంది, మనది కూడా ఉన్నది అనుకుంటేనే కనపడుతుంది, లేకపోతే మన ఆలోచనలో లేదుగా. నిద్రలో మనతో ఏం ఆలోచనలు ఉన్నాయి, ఏమీ లేదు, నిరాకారంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే అది అజ్ఞానమైన స్థితి. ఇప్పుడు నిద్ర లేచిన తర్వాత కూడా నిద్రలో ఎలా పోతున్నాము అనేటువంటి ప్రతి సిచ్యుయేషన్లో మనం అలా ఉండడం అనేది ప్రాక్టీస్ చేయడమే భగవద్గీత చెప్పాడు. అంటే ఏంటి, ఒక సిచ్యుయేషన్ వచ్చినప్పుడు సంతోషం వచ్చినప్పుడు ఆహా ఓహో ఇంకోటి రాలేదు, వీళ్ళ వల్ల జరిగింది వాళ్ళ వల్ల జరిగింది, కంప్లైంట్స్ ఇవి ఏమీ లేదు. ప్రసాద బుద్ధి ఏమి జరిగినా ఏమి జరుగుతున్నా అంతా మన మంచికే, మనం ముందుకు వెళ్ళడానికే వస్తున్నటువంటి భావాన్ని పెట్టుకొని నా మీద దృష్టి పెట్టు అన్నట్టు చెప్తున్నాడు ఈ భగవద్గీతలో. రెండు ప్రిన్సిపల్స్ అన్నాం కదా, ఏంది రెండు ప్రిన్సిపల్స్? ఫస్ట్ది వచ్చి అంతా ఇల్యూజన్, జస్ట్ టెంపరీ, ఏదొచ్చినా కొన్నాళ్లే. ఇప్పుడు శరీరం వచ్చింది 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, తర్వాత ఎవ్వరూ ఏమి చేసేది ఏం లేదు. తర్వాత ఆ సిచ్యుయేషన్స్ అంటారా, ఎవరు ఎవరు ఏం క్రియేట్ చేసుకున్నారో మనకు తెలియదు. ఒకళ్ళకి వచ్చిన సిచ్యుయేషన్ ఇంకొకరికి రావాలని రూల్ లేదు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఒకళ్ళ సమస్య, ఒకడికి ఒక చిన్న సమస్య నా ప్రాణం అంతా పోయిందని టెన్షన్ పడతాడు. ఎక్కడో మొహం మీద ఒక చిన్న మొటిమ వస్తే లైఫ్ అంతా నా మొటిమే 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 కొట్టుకొని కొట్టుకుంటారు. అప్పుడు మనకి తెలియదు, చిన్నతనంలో మనం కూడా అలానే ఉండొచ్చు. తర్వాత ఎంత పెద్ద సమస్య వచ్చినా ఇదే ఉందిలే, it's nothing అని కొంతమందికి అనుకోవచ్చు. It's nothing, ప్రకృతి అంతా నథింగ్, ఇదంతా అనాత్మ, ఇదంతా మన స్వభావానికి అనుగుణంగా జరుగుతుంది. అందుకని మన స్వభావాన్ని మార్చుకోవాలి మార్చుకోవాలి అంటుంటారు. స్వభావం మార్చుకోవటం ఏం లేదు, ప్రకృతి మీద ఎక్కువ మనసు పెట్టకుండా, ఈ ఉండి పోయే వాటి మీద ఎక్కువ పెట్టకుండా మనసు దాని మీద పెట్టి, కాకపోతే శరీర ధర్మాలు ఉన్నాయి, శరీరం చేయాల్సిన పని ప్రాణం ఉన్నంతకాలం ఆహారం తీసుకోవాల్సిందే, పని జరగాల్సిందే. మనసు ఉంటుంది, దానికి ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. కాకపోతే ఆ మనసు చేస్తున్న ఆలోచనలు మన ఇబ్బంది పెట్టకూడదు. తర్వాత మన దగ్గర 5 సెన్సెస్ ఉన్నాయి, అవి చూస్తుంటాయి, వింటుంటాయి, మాట్లాడుతుంటాయి. కాకపోతే ఈ మాట్లాడుతున్నది తింటున్నది మన ఇబ్బంది పెట్టకూడదు. అవసరమైనప్పుడు మళ్ళీ మౌనం కూడా చేస్తే మాట కూడా రాకుండా పోతుందట. అందుకని మౌనం అంటే మాట మౌనమే కాదు, మనసు మౌనమైనప్పుడు ఏ పని అయినప్పుడు ఆ పని మన ద్వారా జరిగిపోతూ ఉంటుంది.
ఈ రకంగా ప్రతి క్షణం మన్ని మనం మేనేజ్ చేసుకుంటూ దుఃఖము అనేటువంటి పదాన్ని మన దగ్గరికి చేరకుండా ఎలా ఉండాలి అనేటువంటి విషయమే భగవద్గీత చెప్పింది. అంటే ఏంటి, దుఃఖం అన్నీ కూడా భగవతత్వంలో భాగమే. దుఃఖములో సంతోషం కూడా ఆయన అనుభవానికే తెచ్చుకున్నది, ఈ జీవత్వానికి అనుభవం లేదు. కాకపోతే మనం నెత్తినేసేసుకున్నాం. ఏంటి, నా మనసు నా శరీరం నాది అని నెత్తినేసుకొని బాధపడుతున్నా ఉంటాడు. పని జరుగుతూ ఉండాల్సిందే. మానసికంగా తటస్థంగా ఉంటూ దుఃఖపడుతున్నవాడు, విపరీతంగా సంతోషపడుతున్నవాడు, ఎమోషన్ పడుతున్నవాడు, ఎగ్జైట్మెంట్ ఉన్నవాడు లేకుండా ఉండడం. ఎప్పుడైతే ఆ స్థితి ఉంటుందో, నీ ప్రాణశక్తి ఎప్పుడైతే పుష్కలంగా ఉంటుందో వెంటనే సొల్యూషన్ దొరికిపోతుంది ఏ విషయానికైనా. ఎప్పుడు మనసు గడబిడి లేదు కదా. ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం కదా, చిత్తవృత్తులు అంటే ఏంటి, ఒక థాట్, ఒక భావం. ఆ భావాన్ని ఏంటి, మనం బ్యాలెన్స్ ఉందనుకో, ఇది అవసరం థాట అనవసరం థాట అని మన మీద ఒక తటస్థం వస్తుంది. ఒకవేళ భగవతత్వం థాట్ అనుకో, దాన్ని మనం అనుభవానికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఏంటి, రిమైనింగ్ థాట్స్ ఆపేయడానికి అవకాశం ఉన్న ఒకే ఒక మార్గం భగవతత్వ భావం. ఎందుకంటే ఏంటంటే సీక్వెన్స్ లేదు దానికి, ఒక ఆలోచన తర్వాత ఇంకొక ఆలోచన రాదు. సపోజ్ నేనున్నాను, ఓం గురుదేవా అనుకున్నాను అనుకోండి, గురుదేవకు కంటిన్యూషన్కి ఏం ఆలోచన ఉంది, ఓ భగవాన్ అనుకున్నాను, ఆయనకి కంటిన్యూషన్ ఏం ఆలోచన ఉంది. అలా కాకుండా మనము ఇంకేదైనా మామూలు విషయం, ఇంట్లో విషయం ఆలోచించామనుకోండి, కంటిన్యూషన్ వచ్చి ఎంత దూరం వెళ్ళిపోతుందంటే మన ఆలోచన మనమే చెప్పలేము. అందుకని ఎరుకలో ఉండు, ఎరుకలో ఉండు అంటే మన ఆలోచన కనిపెట్టు. ఇప్పుడు పిల్లలు వెళ్తున్నారు, జాగ్రత్త అని చెప్తాము, భగవంతుడు దండం పెట్టుకుంటాం, ఫినిష్ అంతే. వెళ్ళమ్మో ఆ స్కూటర్లు వస్తాయేమో, రోడ్డుకి లెఫ్ట్ సైడే వెళ్ళు, స్లోగా వెళ్ళు, ఇదంతా అనవసరపు ఆలోచనలు మనకి తెలియదు కదా. నువ్వు నమ్ముతున్నావు కదా 100% ఏమిచ్చినా ఏం చేసినా ఆయన ప్రాసెస్ అనేటువంటి విషయం నువ్వు గ్రహిస్తున్నావు కదా. అప్పుడు విషాదం కూడా నువ్వు ముందుకు తీసుకెళ్ళడానికి వెళ్ళేదే తప్ప నిన్ను వెనకబడేసేది కాదు అనేటువంటి చెప్తూ, ఇప్పుడు నేను ఏం మాట్లాడుకున్నావు, 3 గుణాలు ఉన్నాయి, నేనున్నానంటే నాకేం 3 గుణాలతో సంబంధం లేదు, నేను నిరాకారం అంతా ఉంది. తర్వాత 4 రకాల భక్తులు ఉన్నారు, ఎవరు ఏ రకంగానే పూజించనియ్యి, వాళ్ళు కానిది ఏదో ఒక శక్తి ఉందని అయితే వాళ్ళు నమ్ముతున్నారు కదా, అందుకని అవి కూడా నెరవేరుతాయి. ఎవరైనా ఎవరినైనా చేసుకోవచ్చు, అంతా ఉన్నది నాదే కదా. ఇప్పుడు ఒక చోట ఉన్నదా భగవతత్వం, భారతదేశంలో ఉన్న భగవతత్వం అమెరికాలో లేదా, ఆస్ట్రేలియాలో లేదా, న్యూజిలాండ్ లేదా, అంతా హ్యుమానిటీయే కదా. కాకపోతే మనం ఒక చోట పుట్టాము, మన ఋషులు మన సాంప్రదాయం, మన పద్ధతి, మన స్ట్రక్చరు, మన ఆలోచన పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు రాసింది పెట్టుకున్నారు. ఈజిప్ట్లో కూడా బ్రహ్మాండమైన సెయింట్స్ ఉన్నారు. గ్రీసులో అసలు అల్టిమేట్ ఏంటంటే దాన్ని ఏమంటారు, రోముకున్న నాగరికత ఇంకెవరు లేదు. ఇంకా చెప్పాలంటే బ్రిటిషర్స్ వాళ్ళకేం తక్కువ సెయింట్స్ లేరు. అందుకే కదా, అంటే ఏంటి, అన్ని చోట్ల ఉన్నారు. కాకపోతే ఏంటంటే అందరికీ అందింది ఏంటి అంటే ఆ భగవంతుణ్ణి ఎవరు ఏ రకంగా చూశారో ఆ రకంగా అందించుకొని అదేననుకుంటూ పోరాడుతున్నారు, అంతకంటే ఇంకేం లేదు. అల్టిమేట్ ఏంటంటే హ్యుమానిటీ, మన జీవత్వం ఉంది. ఈ జీవత్వంలో ఉన్నటువంటి మనసుని 100% కంఫర్టబుల్గా ఉంచుకోవటమనే ఈ భగవద్గీత చెప్పాడు. ఇప్పుడు నిన్న ఎంతవరకు చదువుకున్నాము, ఆ చతుర్విధ భక్తులు అయిపోయింది. ఆ తర్వాత ఇంకోటి ఏం చెప్పాడు నిన్న, నాకు జ్ఞాని అనేవాడు నాకు ఇష్టం అన్నాడు. ఎందుకు జ్ఞాని ఇష్టం?
ఇప్పుడు భక్తి భావంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, నాయన నువ్వు తప్ప నాకు ఇంకెవరు లేరు, నాకు ఈ కోరిక నెరవేర్చు అని ఆ భక్తి భావంలో దేవుణ్ణి సపరేట్గా పెట్టి ద్వైతం అనమాట అడుగుతారు. అందుకనేంటి, ఆయనకి ఏదో ఒక కోరిక తీర్చాలిగా, తీర్చాలి అంటే వాళ్ళు భగవంతుడు తీర్చారా, నువ్వు తీర్చుకున్నారా, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి అయితే ఆ కోరిక కోసం అయితే చేయడం జరుగుతుంది. రెండో వాళ్ళు ఏంటి, యోగం అంటే ఏంటి, నేను నా మనసును జయించి ఆయనతో భగవతత్వంలో కలిసిపోవాలి, కలవాలి అని ఇంద్రియాల మీద కంట్రోల్ పెట్టుకొని ఇంద్రియాలని ఎంత హీనంగా చూడాలో వాటిని అంత చూసి, అంతే కదా, ఏమి తినకూడదో అవి తినటం అంటే ఎందుకు పాపం వాళ్ళు కోరిక కోసం చేసే పని కాదు. ఈ హఠయోగము, ఈ స్వామి, ఈ గురువులు వీళ్ళందరూ ఎవరు, ఈ నాగదేవ సాధువులు, అఘోరాలు, వాళ్ళ మనసుని ఇంకా బ్రహ్మాండంగా ఇంకా స్ట్రెంథెన్ చేయడం కోసం వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఏంది, ఎక్కడో ఏదో ఉంది, కలవాలి, నా మనసుని కంట్రోల్ పెట్టుకోవాలి అనేటువంటి చేస్తున్న పని ఉంది అక్కడ కూడా, యోగంలో కూడా. అందుకని అది కూడా సహజమే. అందుకని వాళ్ళు కూడా ఏదో కోరిక పెట్టుకునే చేస్తున్నారుగా. ఇప్పుడు మన ఆశ్రమాల్లో వాళ్ళు ఉంటారు, మంచి స్కూల్స్ పెడతారు, ఆ తర్వాత ప్రపంచం అంతా కూడా ఈ భగవతత్వాన్ని ప్రచారం చేయాలంటారు. అది కూడా కోరిక. ఎవరు భగవంతుడు అడిగాడు ఆ ప్రచారం చేయమని? అవసరం లేదు, ఆయన ఆల్రెడీ ఉన్నాడు, నువ్వు చూసుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకోమనే కదా ఇక్కడ చెప్పాడు. కానీ అది ఉద్ధరించుకుంటూ ఎవరన్నా మనకు అవసరమై మన ద్వారా జరగాల్సిన పని ఉందంటే, ఎందుకంటే మన సంగతి తెలియదు కదా, మనం ఏం చేశామో, ఎందుకున్నామో, ఎవరి కోసం ఉన్నామో అదంతా తెలియదు. అది జరిగిపోతుంది సహజమే. కాకపోతే దేనికి కూడా అబ్సెషన్ వద్దన్నాడు. భగవద్గీతలో మనకి నేర్పించిన ఫస్ట్ పదం ఏందో తెలుసా? ఈక్వానిమిటీ, సమత్వం, బ్యాలెన్స్. ఏమి తిన్నా, విన్నా, ఉన్నా, మాట్లాడినా అంతా సమత్వ స్థితి. ప్రేమ వచ్చింది ఓ ఓ ఓ గోల, ఒకవేళ ప్రేమ లేదు చీచీ చీచీ అని గోల, ఇవన్నీ ఉండకూడదు. నీకు అతి ప్రేమ ఉన్నప్పుడే అతి చీచీ అని వస్తుంది. ప్రేమ లేదు, చీచీ లేదు, మధ్యలో ఉండడం అనేది మనం అలవాటు చేసుకోవాలి. మన మనసుకి ఇవ్వాలి అంటే మనసుకు మనం కొన్ని అలవాట్లు కాలా మనకి, ఎందుకంటే మనకి మనసుకు శిక్షణ లేదు, మనం ఎలా ఆలోచించాలని మనకి ఎవరు నేర్పించలే. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మన మనసుకు క్రమశిక్షణ అలవాటు చేయాలి. ఇదిగో లేవాలి, లేవాలి. ఒకవేళ ఇవాళ లేవలేకపోయినావు, నువ్వు ఇక లేవలేని స్థితిలో ఉన్నప్పుడు నువ్వు అసలు ఆ లేవాలి అనే పదం పెట్టుకోవాకు. నువ్వు లేవాలి లేవాలి అనుకొని లేవలేకపోయినావు అంటే కాన్ఫిడెన్స్ పోతుంది. ఒక్కసారి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోయిందంటే జస్టిఫికేషన్ మొదలవుతుంది. జస్టిఫికేషన్ ఎప్పుడైతే మొదలైందో నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవటానికి మొదలు పెడతారు. అంటే ఏంటి, మొన్న మా చిన్నప్పుడు కూడా ఎవరో ఒక యోగా చేసేవాళ్ళు అంతా చచ్చిపోయినారండి, యోగా చేస్తూ చచ్చిపోయినాడు అంటే నువ్వు యోగా చేయలేవు. యోగా చేసి నీకు ఆ టేస్ట్ తెలిసిన తర్వాత కదా చచ్చిపోయారు ఉండి తెలిసేది. యోగాకి చచ్చిపోరు, ధ్యానానికి చచ్చిపోరు, కర్మకి చచ్చిపోరు, మన మనసులో ఉన్నటువంటి మన బలహీనతకి చచ్చిపోతారు. ఈ భగవద్గీతలో చెప్పింది అదే. బలహీనుడు అయి కూర్చోవాకు, ఏడవ్వాకు. నువ్వేదో పూర్వజన్మలో నువ్వు పోయినసారి ఏదో నువ్వు ఆ ఉత్తరాకి డ్యాన్స్ నేర్పించేటప్పుడు నువ్వు జెండర్ సక్రమంగా లేని స్థితిలో ఉన్నావే, అది కాదు నీ పరిస్థితి. నువ్వు జస్ట్ నువ్వు you are strong, నీకు ఇచ్చిన ధర్మాన్ని నువ్వు వండర్ఫుల్గా యుద్ధం చేయి, నువ్వు రా బయటికి అని చెప్పేస్తాడు. అంటే అర్థం ఏంటి, ఎవ్రీథింగ్ is with us. మనం బలహీనులం కాదు, ఏదో ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ ఓ మూల కూర్చునే వాళ్ళు కాదు. సమస్య వచ్చింది, ఓకే, భౌతికంగా ఉన్న సమస్య నీకు ఎలా తోస్తే నువ్వు అలా పరిష్కరించుకో. ఒకళ్ళకి నీకు సమస్యకి సంబంధం లేదు. వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళకు వచ్చినటువంటి వ్యవహారాలు, వాళ్ళ అనుభవాలు డిఫరెంట్, కాకపోతే నీ అనుభవాలు డిఫరెంట్. అల్టిమేట్ ఏంది, నీ మనసు మీద మరకబడకుండా చూసుకో. ఒకవేళ కొంచెం త్యాగం చేస్తున్నావు, ఏం నష్టమేం లేదు.
అప్పుడు నీ మనసు ప్రశాంతంగా ఉందా లేదా చూసుకో. లేదా నాకు చేయాల్సిన అవసరం లేదు, నన్ను హరాస్ చేస్తున్నారు అంటే నువ్వు రా, నీ ఆలోచన నువ్వే పెట్టుకోవాలి. అంటే ఏంటి, నీ బలహీనతత్వంలో నుంచి నువ్వే బయటపడాలని భగవద్గీత చెప్తుందబ్బా. అంటే జ్ఞానం ఎందుకు ఇష్టం ఇక్కడ? ఇప్పుడు ఏం చెప్పాడు, మామూలుగా భక్తి ఉన్నవాడు కోరుకుంటాడు, యోగం ఉన్నవాడు కూడా ఏదో సంథింగ్ కావాలనుకుంటాడు, జిజ్ఞాస ఉంటాడు, ఏదో వెతుక్కుంటూ ఉంటాడు. జ్ఞాని వచ్చేటప్పటికి ఏంటి, ఉన్నదంతా ఒకటే తత్వం, నాకు ఇంకా ఏమీ అవసరం లేదు, నేనే అదైనప్పుడు నాకు ఇంకేం కావాలి, ఏదైనా తేడా ఉన్నప్పుడు కదా. ఇదంతా ఫస్ట్ ప్రిన్సిపల్ ఏం ఫాలో చేయాలి, మాయ ఉంటుంది పోతుంది. రెండో ప్రిన్సిపల్ ఏంది, ఇదంతా మన క్రియేషన్, అన్నీ నాలోనే ఉన్నాయి, నేను ఎందులో లేను అనేటువంటిది సెకండ్ ప్రిన్సిపల్. ఈ రెండు ప్రిన్సిపల్స్ గురించి అవగాహన ఎవరికి ఎక్కువ ఉంటుంది, జ్ఞానికి ఉంటుంది అంటాడు. ఎందుకంటే జ్ఞాని ఏం కోరుకోడు, నువ్వు దేవుడు వచ్చి నాకు నీకు ఏదైనా కావాలంటే నాకేం అవసరం లేదు, అన్నీ ఉన్నాయి పో అంటాడు అనమాట. ఆ స్థితికి మనం వస్తే మనం అంటే అప్పుడు ఇష్టపడతాను అంటాడు. అంటే అర్థమైంది ఇక్కడ, ఆ స్థితికి నువ్వు వచ్చినప్పుడు నీకు నాకు తేడా లేదు అని ఈ భగవద్గీతలో చెప్పదలుచుకుందనమాట. ఆ తర్వాత ఇంకేమంటాడు 19, అనేక జన్మల పిదప జ్ఞాని అయిన వాడు సర్వము వాసుదేవమయమే అని భావించి నన్ను శరణు పొందును, అట్టి మహాత్ముడు లభించుట అరుదు అంటాడు. అంటే ఏంటి, ఇది ఒక్క జన్మలో ఒక్క నిమిషం, ఒక జన్మ తీసి పడేద్దాంలేండి, ఒక్క సెకండ్లో అయ్యే పని కాదు. అంటే ఏంటి, మనం కర్మ చేసి యోగంతో మనసు నిలబెట్టుకొని తర్వాత భక్తితోటి ఒకే విషయం మీద మనసు వచ్చిన తర్వాత ఓహో ఇదంతా ఏమి లేదులే, అంతా భగవతత్వ భావంలో జరుగుతుంది, సర్వం వాసుదేవమయం అంటే ఏంటి, అంతా కూడా భగవతత్వ సృష్టి అనేటువంటి విషయం అవగాహనకు వస్తుందన్నమాట. అట్లా అవగాహనకు వచ్చినప్పుడు అంటే ఏంటి, అది ఒక రోజులో రాదు, టైం పడుతుంది. అంటే ఒక సెకండ్లో ఒక రోజులో అంటే జన్మలను వాడాడు, మనం ఎందుకు జన్మ అనే పదం మనకు తెలియకుండా మాడటం, కొంత టైంలో జరగదు. దానికోసం మనం కన్సిస్టెంట్గా ప్రాక్టీస్ చేసుకుంటూ పోవాలి. కాకపోతే అలాంటి వాళ్ళు లభించుట అరుదు అని భగవద్గీతలోనే చెప్తున్నాడు. అంటే అదంతా తేలికైన విషయం కాదు, చేసుకుంటూ చేసుకుంటూ పోయి అంటే ఏంటి, ఈ రెండు ప్రిన్సిపల్స్ పాటించి అంతా మాయ నా సృష్టి, ఈ రెండిట్లో ఏదో దాని మీద నిలబడు ఉన్నప్పుడు అది జ్ఞానము. ఆ జ్ఞానం అయినప్పుడు నువ్వేమి ఎవరి నుంచి కోరుకోవు, ఎప్పుడైతే నువ్వు కోరుకోవో ఎవరి మీద నువ్వు కంప్లైంట్ ఇవ్వవు. ఎప్పుడు మనం కంప్లైంట్ ఇస్తాం, మనం అనుకున్నట్టుగా వాళ్ళు లేకపోయినప్పుడు కంప్లైంట్ ఇస్తాం. అసలు నువ్వు అనుకున్నట్టు వాళ్ళు ఎందుకు ఉండాలి, వాళ్ళ మనసు వాళ్ళదే కదా. నీకు ఇబ్బంది పడకుండా ఎలా ఉండడం అనేది విషయం గ్రహించాల్సింది జ్ఞానం, అది నీ తత్వం. నీకు ఆ స్థితి లేదు, అప్పుడు కంప్లైంట్ ఇస్తావు. అందుకని ఇప్పుడు మార్చుకోవాల్సింది ఎవరిని, మన్ని మనం మార్చుకోవాలి. మనం ఏ విషయానికి విలువ ఇవ్వాలి, ఏ విషయానికి విలువ ఇవ్వకూడదు అనేది మనమే నేర్చుకోవాలి. విలువ ఇవ్వాలి అంటే ఆ విషయాన్ని మనం ఏం చేయగలగాలి, నిన్ను ఏదైతే ఇబ్బంది పెడుతుందో దానికి నువ్వు ఎక్కువ విలువ ఇస్తున్నావు అని అర్థం. దానికి నువ్వు ఇండిఫరెంట్గా ఉండడం అలవాటు చేసుకోవాలి. దానికే పెద్ద పదం సాక్షి అనే పదం వాడాడు. సాక్షి అంటే యాక్సెప్టెన్స్ అంటే అర్థం ఏంటి, అది వాళ్ళు చేసిందంతా వచ్చి నెత్తి మీద మాడు మీద కొడితే కొట్టాడు కదా అని కూర్చోమని కాదు. నీకు ఇబ్బంది లేనంత వరకు నువ్వు కన్సిడర్ చేస్తావు, నీకు ఇబ్బంది అనిపించింది డీవాల్యూ చేసేస్తావు. డీవాల్యూ నువ్వు మనసులో చేయడం నీకు ఎంతసేపు అంటే ఏంటి, నిన్ను ఇబ్బంది పెట్టే ఏ విషయమైనా సరే నీకు ఎలా డీవాల్యూ చేయాలి అని తెలుసుకోవటమే జ్ఞానం. ఎట్లా ఎప్పుడు తెలుసుకోగలుగుతావు, ఇదంతా ఏమి లేదు, ఇదంతా కూడా యాక్షనే కదా, అది యాక్షనే ఇది యాక్షన్ అనేటువంటి అవగాహన వచ్చినప్పుడు ఈ యాక్షన్ చేయిస్తున్నది ఎవరు, అక్కడ ఉన్నటువంటి ఒకే ఒక ఎనర్జీ, కాంతి, Whatever it may be అన్న విషయం నువ్వు పూర్తిగా నమ్మినప్పుడు అట్లా చేస్తావు. అందుకని ఏంటి, మనసు కంట్రోల్ చేయడము కాదు, ధర్మాన్ని పాటించడం కాదు, శాంతిగా ఉండడం కాదు, ఎనర్జీ పెంచుకోవడం కాదు, ఇవన్నీ అయిన తర్వాత వీటితో పాటు అసలు ఎందుకు ఎనర్జీ నాకు, ఎందుకు ఈ పవిత్రత, సత్యాన్ని గ్రహించడానికి. అంటే ఏంటి, ఆ సత్యంతో నువ్వు ఎప్పుడైతే ఉండడం మొదలుపెట్టావో నువ్వే భగవతత్వంలాగా ప్రాసెస్ అయిపోతుంది అంటాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళి పేరు ప్రతిష్టలు, మళ్ళీ ఏదో నేను గురువుని అటువంటివి కరెక్ట్ కాదు. అసలు గురువు లేరు, శిష్యులు లేరు అన్నట్టు చెప్తున్నాడు ఇక్కడ భగవద్గీతలో. గురువు శిష్యుడు అంటే ఏంటి, నేర్చుకోవటానికి ఒక నీకు ఆధారం అంతే. ఇప్పుడు భగవద్గీత అందుకే ఏం చెప్పాడు, నేర్చుకునే విషయంలో కూడా ముఖ్యంగా మనకు వాళ్ళ అనుభవాల్లో నేర్చుకున్న మనుషులు చేసింది కొంచెం అర్థం చేసుకొని వాళ్ళు ఎలా చెప్పారో అది ఫాలో చేయడం ఫస్ట్ ప్రిన్సిపల్. నీకు ఆ స్థితి లేదు, సద్గ్రంథాన్ని మించిన ఆధారం ఇంకొకటి లేదు. ఈ భగవద్గీత కొన్ని వేల సంవత్సరాల నాడు రాశారు, వాళ్ళేం స్వార్థంతో రాయలేదు. నువ్వే దేవుడు అని రాశాడు అంటే ఎందుకు రాస్తాడు, ఆయనకేం అవసరం అంటే అదే సత్యం అయి ఉంటుంది. అందుకని సద్గ్రంథం అంటే మన శాస్త్రాలు చెప్పింది, వాళ్ళు పాటించింది నమ్మడం తప్పులేదు 100%. అందుకని ఏం చెప్పాడు అంటే ఎప్పుడైతే చాలాసార్లు చేసిన తర్వాత ఆ స్థితికి వస్తాడు అని చెప్తున్నాడు. 20 ఏం చెప్తున్నాడు, నానా విధాలైన భోగవాంఛలలో కూరుకుపోయిన వారి జ్ఞానము హరింపబడును. వారు తమ తమ స్వభావాలకు అనుగుణంగా వారి వారి నియమాలను బట్టి ఇతర దేవులను ఆరాధించుచుందురు. ఎక్కడైతే నీకు ఎక్స్టర్నల్గా కోరికలు ఉంటూ ఉంటాయి అక్కడేమైపోతుంది, అక్కడ జ్ఞానం పెద్దగా పనిచేయదు. ఎందుకంటే కోరికే కదా. కోరిక అంటే ఇప్పుడు ఆకలి వస్తుంది, ఆకలి కోరిక కాదు. అలాగే దప్పికి వస్తుంది, కోరిక కాదు. అదే నా హెల్త్ ప్రాబ్లం వస్తుంది, కోరిక కాదు. కాకపోతే ఎక్కడ కోరిక, నాకు ఇలా కావాలి, అలా కావాలి, ఇలా ఉండాలి అనేది కోరిక. అంటే ఏంటి, ఎప్పుడైతే నాకు ఇలా ఉండాలి అలా ఉండాలని ఇన్ని కోరికలు ఉన్న వాళ్ళకి మనసు పరమాత్మ తత్వం మీద ఎక్కడ నిలబడుతుంది, అది కష్టం అవుతుంది అన్నట్టు చెప్తున్నాడు. చూద్దాం, రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.